మనమైతే ఇప్పుడు నవాపేటలోని పార్క్ రోడ్ వినాయక చవితి మిత్రమండలి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ఏంటంటే కార్యక్రమాలు ఏంటి ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ అయితే తెలుసుకుందాం రండి మాట్లాడి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
ఇప్పుడైతే మనం శంకర్ గారితో అయితే మాట్లాడదాం. అన్న, ఏంది సంగతి? మొత్తం మొత్తం డెకరేషన్ గికరేషన్ అంతా చేస్తున్నారు, ఎప్పటి నుంచి పెడుతున్నారు ఏంటి?
ఇది ఇరవై ఏడు సంవత్సరాల నుంచి పెడుతున్నాము పార్క్ సెంటర్ బంగ్లా తోట. అందరూ మిత్ర మండలి అందరూ కలిసి మా సీనియర్స్ నుంచి వస్తూ ఉంది ఆచారము. అదేవిధంగా కంటిన్యూ చేస్తూ ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తూ అదే ప్రాతిపదిక మీద చేస్తూ ఉన్నారు. ఎవ్రీ ఇయర్ మూడు రోజులు చేస్తారు. మూడు రోజుల్లో సెకండ్ డే వచ్చి భరతనాట్యం అయ్యి పెడతారు. లాస్ట్ రోజు మొత్తం అన్నదానము అవన్నీ చేసి మంచిగా ఊరేగింపు డీజేలు అన్నీతో తీసుకెళ్తారు. ఇది ఇరవై ఏడు సంవత్సరాల నుంచి మంచిగా జరుగుతుంది. అందరి సపోర్ట్ ఉంది. ప్రతి వీధిలో వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ దేవుడికి దగ్గరుండి తీర్థప్రసాదాలు స్వీకరించి అందరితో మంచిగా కలయికతో ఈ బృందం మంచిగా చేస్తుంది. సో అందుకని అందరి కోఆపరేషన్ బాగుంది. అలాగే ఇంకా ముందు ముందు కూడా అట్టే జరగాలని, ఇది ఎప్పటికీ ఆగిపోకూడదని మా దృఢ నిశ్చయంతో మేము ముందు కంటిన్యూ చేస్తూ ఉన్నాము. సో దేవుడు ఎన్ని సంవత్సరాలు ఇస్తారో అన్ని సంవత్సరాలు చేద్దామని అనుకుంటున్నాము.
మనమైతే ఇప్పుడు బావి గారితో అయితే మాట్లాడదాం. అన్న, మీరు చెప్పండి అన్న, మీకు ఎలా అనిపిస్తుంది అసలు ఇక్కడ పెట్టడం?
ఇక్కడ మా అన్నలు వాళ్ళతో అందరితో కలిసి పండగ చేసుకోవడం మంచి మంచి వాతావరణంగా భావిస్తున్నాము. మా అన్న వాళ్ళు అందరు అందరం కలిసి ఒక ఇరవై ఏడు సంవత్సరాలుగా ఈ బంగ్లా తోట పార్క్ సెంటర్ నందు వినాయక చవితి మిత్రమండలి ద్వారా వాళ్ళ ఆధ్వర్యం ద్వారా ఈ వినాయక చవితిని జరుపుతున్నాము.
మీ పాత్ర ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ? ఇరవై ఏడు సంవత్సరాల నుంచి అయితే <clears throat> బొమ్మ ప్రతిష్ఠించారు ఇక్కడ, ప్రతి వినాయక చవితి పెడుతున్నారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీ పాత్ర ఉంది?
గత ఎనిమిది సంవత్సరాలుగా మేము యూత్గా చేస్తున్నాము. దానికి ముందు మా అన్నోళ్ళు ఇరవై ఒక ఇరవై సంవత్సరాల నుంచి అన్నోళ్ళు చేస్తున్నారు. వాళ్ళ తర్వాత ఏడు సంవత్సరాలుగా మేము ఈ ప్రోగ్రామ్ని నడిపిస్తున్నాము.
ప్రవీణ్ గారితో అయితే మాట్లాడదాం. అన్న, మీరు చెప్పండి అన్న, మీకు ఎలా అనిపిస్తుంది?
సో ఇది ఒక పండగ లాంటిదే. ఇప్పుడు మనం ఇప్పుడు చూస్తున్నాం మన పండగలు కూడా రాను రాను కూడా జరుపుకోవడం, సో పిల్లలు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం కూడా తగ్గిపోతూ ఉంది. సో మన ఫెస్టివల్స్లో ఇప్పుడు ఉండే ఫెస్టివల్స్లో వినాయక చవితికి మీకు తెలిసిందే చాలా ప్రాముఖ్యత ఉంది. సో దానికి అనుగుణంగా అనుగుణంగానే ఎవరెంత బిజీగా ఉన్నా కూడా ఈ మూడు రోజులు ఈ ఈ పదిహేను రోజులు గ్యాదర్ అవ్వడం, అందరూ మళ్ళీ ఒక కలయిక కలవడం, సో ఎంత బిజీ షెడ్యూల్లో ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేస్తున్నా కూడా ఈ పది రోజులు మాత్రం అందరూ కలిసికట్టుగా వచ్చి సో ఇక్కడ అందరూ కూడా వాళ్ళ యొక్క పాత్ర నిర్వహించి సో దిగ్విజయంగా గణేష్ని గణేష్ విగ్రహ ప్రతిష్ఠ జరిపి, సో అలాగే ఈ భక్తులు ఇక్కడ చాలా సెంటిమెంటు ఈ ప్లేసు. సో ఇది నాలుగు కూడల కలిసే చోటు అనమాట.
అవునవును.
సో ఈ యొక్క నవాపేట సెంటర్లో ఓల్డెస్ట్ ప్రదేశం ఇది. సో ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టు మా పెద్ద మా బ్రదర్స్ చేసేవాళ్ళు. సో వాళ్ళు లాస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి దిగ్విజయంగా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ యొక్క గ్లోరీ కూడా మిస్ కాకుండా మేము అదే కంటిన్యూగా చేసుకోవడం, సో అందరూ కూడా అనుకొని సో ఇక్కడుండే బాబీ కానీ అనిల్ కానీ ఆ పది రోజులు వాళ్ళ యొక్క ఉద్యోగాలు కూడా వాళ్ళ యొక్క దాన్ని కూడా పక్కన పెట్టి దీనికే మొదట ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎందుకంటే సో ఇది చాలా ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం. సో ఈ దేవుడు ఇక్కడ పెట్టే విగ్రహానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఇక్కడ చేసే ఈ మిత్రమండలిలో కలిసి చేసే పిల్లలందరూ కూడా అప్పుడు చేసిన మా బ్రదర్స్ కూడా చాలా బాగా సెటిల్ అయ్యారు. అంటే అదొక నమ్మకం అనమాట. ఇక్కడ విగ్రహం కాడ పార్టిసిపేషన్ చేసి ఆ విగ్రహాన్ని దిగ్విజయంగా జరిపి పంపిస్తే సో వాళ్ళు కూడా భవిష్యత్తులో మంచి జరుగుద్దని, సో చాలా మంది మా బ్రదర్స్ కూడా ఉద్యోగస్తులుగా ఉద్యోగాలు చూసుకొని సెటిల్ అయ్యారు కూడా.
భవిష్యత్తు సెటిల్ అయ్యారు.
సో అదొక సెంటిమెంట్ కూడా ఉంది. సో సేమ్ అదే గ్లోరీ కూడా మా వాళ్ళు కూడా ఇదే కంటిన్యూ చేస్తా, సో అదే టెంపోని మేము కంటిన్యూ చేద్దాం. సో మా అన్న శంకరన్న చెప్పినట్టు ఆ దేవుడు ఇక్కడ ఎన్ని రోజులు ఇచ్చినా కూడా అన్ని రోజులు ఇక్కడ మేము కొనసాగించాలని శంకరన్న గారు ప్రతి ఇరవై రెండు సంవత్సరాలుగా ఆయన వాళ్ళ ఇంటి నుంచే బొమ్మ కూడా ఇక్కడ స్పాన్సర్ చేయడం జరుగుతుంది బొమ్మ వరకు.
బొమ్మ వరకు
సో అది కంటిన్యూగా ట్వంటీ టూ ఇయర్స్ నుంచి అన్నే ఇక్కడ మాకు విగ్రహ విగ్రహానికి స్పాన్సర్ కూడా అన్నగారే చేస్తున్నారు.
వస్తూ ఉంటాయి.
రిలీజియన్స్ అలాంటి ఇక్కడ ఏం ఉండవండి.
కలిసి అన్ని మతాలు కలిసి
ఎందుకంటే సో ఒక క్యాస్ట్ అని, ఒక మతం అని, ఒక ముస్లిము, క్రిస్టియను, హిందూ అని ఏం లేదండి. సో రెగ్యులర్గా ఏం ఉండవండి ఇక్కడ, అలాంటి ఇలాంటి ఏమీ ఉండదు.
రెగ్యులర్గా మామూలుగా అయితే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అలాంటివి.
ఎందుకంటే ఇది అందరి పండగలాగే మనం భావిస్తాం.
చూశారు కదా, మన పార్క్ రోడ్ వినాయక చవితి మిత్రమండలి వాళ్ళు ఎంతో గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. వీళ్ళ నుంచి దాదాపుగా ఇది ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఈ విగ్రహం అయితే ఇక్కడ సేమ్ పొజిషన్లో సేమ్ ఆ ఏరియా దగ్గర అయితే పెడుతున్నారంట. ఈ విగ్రహాన్ని అయితే మూడు రోజులు అయితే ఉంచుతారంట. ఈ మూడు రోజులు చాలా అంటే చాలా ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేసి అన్నదానం, కేరళ బ్యాండు గ్రాండ్గా అయితే ఊరేగింపు అయితే చేస్తారంట. కాబట్టి ఈ విగ్రహానికి అంత ప్రత్యేకత ఉంది కాబట్టి అంత గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. ఇలాంటి ప్రత్యేకమైన విగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూడాలంటే మన సాస్ టీవీని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటా, టాటా, బాయ్ బాయ్.